సవేగవాన్వేగ సమాహితాత్మ హరిప్రవీర పరవీరహంత. వెడుతున్నది ఏదో సంతోషకరంగా అక్కడ కార్యం చేయడానికి కాదు, ఓ పెళ్లికెడుతున్నదో పేరంటానికి ఎడుతున్నదో కాదు ఆయన ఎడుతున్నది. దేవేంద్రుడు కూడా ఎవరిని చూసి భయపడిపోతాడో, ఏ లంకాపట్టణాన్ని చేరడమే దుస్సాధ్యమో, అసలు ఏ పేరు ఎత్తడానికి కూడా భయపడతారో అటువంటి దుర్భేద్యమైనటువంటి కాంచన లంకా పట్టణానికి చేరుకుంటున్నాడు ఆయన. ఎంతమంది శత్రువులు ఉంటారు. అందున సీతాపహరణం చేశాడు. చేశాడు కాబట్టి విచ్చుకొత్తులు పట్టుకుని ఒకరి స్థానంలో వంద మంది నుంచాడు. ఎప్పుడైనా ఎవరైనా రాముని పనుపున రావచ్చు. అయినప్పుడు అటువంటి ప్రదేశంలోకి ప్రవేశిస్తున్నప్పుడు ఎంత సావధాన చిత్తుడై ఒళ్ళంతా కళ్ళు చేసుకొని ఎంత నిశిత దృష్టితో వెళ్ళాలి. అసలు బయలుదేరి వస్తున్నాడు అనగానే ఇన్ని లక్షల మంది సముద్ర తీరంలో కూర్చున్నారు, ఆలోచించారు, వెళ్ళలేకపోయారు. జాంబవంతుడు స్తోత్రం చేశాడు, ఒక్క వ్యక్తి బయలుదేరుతున్నాడంటే ఈ వార్త రావణాసురుడికి చేరకుండా ఉంటుందనడానికి ఏమైనా ఆధారం ఉందా? బయలుదేరిన తర్వాత నిరాధారమైన ఆకాశ మార్గంలో వెడుతుండగా అవతల వైపు నుంచి శత్రువు వలన ఏదైనా ప్రమాదం వస్తే, అలాగని ఏ ప్రమాదం ఉండదని ధైర్యం చేయడము ప్రమాదం, ప్రమాదం ఉంటుందని భయపడిపోయి చతికిల పడిపోవడము ప్రమాదం. అలా కాకుండా వస్తే తట్టుకోగలనన్న ఆత్మవిశ్వాసం ఒకవైపు ఉండడం, ఆత్మవిశ్వాసంతో అతిగా ప్రవర్తించకుండా సావధాన చిత్తంతో ప్రవర్తించగలగడం ఒక ఎత్తు. ఇవి ఆయన యందున్నాయి. ఇది ప్రతి వ్యక్తి నేర్చుకోవాలి. ఇది లేని sundarakanda లేదు. హనుమకి ఇవి లేకపోతే sundarakanda లో ఆయన గెలుపు లేదు. అందుకే మహర్షి తతో రావణనీతాయాతో sundarakanda మొదలుపెట్టిన పునాది పైకి కనపడదు కాబట్టి వెనక ఉన్నటువంటి కాండలో చివరి శ్లోకంలో పునాది వేశారు. సవేగవాన్వేగ సమాహితాత్మ హరిప్రవీర పరవీరహంత మనస్సమాధాయ మహానుభావో. మనస్సుని అలా కేంద్రీకరించగలరు. ఒకసారి ఏదైనా పరిశీలనాత్మకంగా ఇలా చూశారనుకోండి, ఆయన మనసులో ముద్ర పడిపోతుంది. ఇక మళ్ళీ జ్ఞాపకం తెచ్చుకోవడానికి ఆయన కష్టపడక్కర్లేదు. ఏది చూసినా ఏది చేసినా అలా జ్ఞాపకం ఉంటుంది. అంటే మనసుని అలా కేంద్రీకరించగలరు. అందుకని మహానుభావు. హనుమ యొక్క గొప్పతనం ఏంటంటే, ఏదో శత్రువుల్ని చంపవలసి వస్తే ఆయనకి అస్త్రశస్త్రములు అక్కర్లేదు. అది ఆయన గొప్పతనం, అది ఆయన విశ్వాసం, తన శరీరం మీద తనకున్న నమ్మకం.
ఆయన ఏదో గద కావాలి, కత్తి కావాలి, శూలం కావాలి, నాకు ఇంకో ఆయుధం కావాలి అని ఆయన అడగరు. అందుకే జయమంత్రంలో ఆయనే చెప్పుకున్నారు, జయచ్చతి బలో రామో లక్ష్మణశ్చ మహాబలః రాజా జయతి సుగ్రీవో రాఘవేణాభిపాలితః దాసోహం కోసలేంద్రస్య రామస్య అక్లిష్టకర్మణః hanuman శత్రుసైన్యానాం నిహంత మారుతాత్మజః న రావణ సహస్రం మే యుద్ధే ప్రతిబలం భవేత్ శిలాభిస్తు ప్రహరతః పాదపైశ్చ సహస్రశః అర్దయిత్వా పురీం లంకాం అభివజ్య చ మైథిలీం సమృద్ధార్థో గమిష్యామి విశతాం సర్వరక్షసాం అని చెప్పారు. పాదముల కింద పెట్టి తొక్కేస్తాను, అరిచేతుల కింద పెట్టి మర్దించేస్తాను, గోళ్లతో గిల్లేస్తాను, మోచేతుల కింద పెట్టి నొక్కేస్తాను, గోబ మీద కొడితే నవరంధ్రములలోంచి నెత్తురు కారిపోవలసింది. ఇవన్నీ అక్కర్లేదు, ఒక పెద్ద మహానాదం చేశానంటే చాలు గుండెలు బద్దలైపోతాయి. శక్తి నాయందున్నది. అసలు తన శక్తి మీద తనకి నమ్మకం లేనివాడు లోకంలో ఏ పని సాధించలేడు. అందుకే మనస్సమాధాయ మహానుభావో జగామలంకాం మనసా మనస్వి. అది హనుమ గొప్పతనం. మనసుతో వెళ్ళలేక చతికిలబడిపోయారు లక్షల మంది. అమ్మ బాబోయ్ లంకకా ఏమిటి, ఇంద్రజిత్ ఉంటాడు అక్కడ, కుంభకర్ణుడు ఉంటాడు, రావణాసురుడు ఉంటాడు, ప్రహస్తుడు ఉంటాడు, కొన్ని లక్షల మంది రాక్షసులు ఉంటారు. దేవతలు కూడా దాని వైపు కన్నెత్తి చూడరు. ఐరావతంతో యుద్ధం చేస్తే తొండం పెట్టి కొడితే పడిన ఘాట్లు రావణాసురుడి శరీరం మీద ఉంటాయి. శ్రీ మహావిష్ణువు సుదర్శన చక్రం విడిచిపెడితే అక్కడక్కడ తెగిన ఘాట్లు శరీరం మీద ఉంటాయి. ఇంద్రుడు వజ్రాయుధం పెట్టి కొడితే పడిన పుండు మానిపోయి మచ్చలు పడి ఉంటుంది. sundarakanda లోనే చెప్పారు. అటువంటి మహావీరుడు ఆయన కావాలని ఎత్తుకెళ్ళిన సీతమ్మ, ఆవిడ జాడ కనిపెట్టడానికి నేను ఎడుతున్నాను రాముడి పక్కనని తెలిస్తే ఇంకేమైనా ఉందా అన్న ఆలోచనతో చతికిలబడిపోయారు. హనుమ జగామలంకాం మనసా మనస్వి, శరీరంతో ఇంకా లంకకి వెళ్ళలేదు. కిష్కింధకాండ చివరి శ్లోకం కదూ, మనసుతో మాత్రం వెళ్ళిపోయారు.